ఈరోజు వీడియోలో గోడ పగుళ్ళు అలా రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి.
అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మా ఇంటికి గోడలకు కానీ పైన టెర్రస్ మీద కానీ అన్ని పగుళ్ళండి, సన్నని వెడల్పాటి గీతలతో కనిపిస్తున్నాయి కదా పగుళ్ళు. ఇప్పుడు మేము ఆ పగుళ్ళని రీఫిల్లింగ్ చేయిస్తున్నాము. మరి ఇది ఇలాంటి పగుళ్ళు రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి అనేది చూద్దాము. ఎందుకంటే ఈ రోజుల్లో కొత్త ఇల్లులు కట్టుకుండే వాళ్ళకి కనబడుతున్నాయి, పాత ఇళ్ళకి కూడా ఇలాంటివి కనిపించడం సర్వసాధారణం అయిపోయింది. మరి ఇలాంటివి రాకుండా మనం ఏం చేసుకోవాలి అనేది కూడా చూద్దాము. వీళ్ళు మేము చేయిస్తున్నాం కదా, వాళ్ళు ఎలా చేస్తున్నారు, దీని ఖర్చు ఎంత అయింది అనేది ఈ వీడియోలో చూద్దాము. ఇది సర్వసాధారణంగా ఎండాకాలంలో చేస్తారు, ఎందుకంటే మనకి చల్లగా ఉంటుంది, వర్షాకాలంలో వాటర్ కూడా లీక్ అవ్వదు అని చెప్పి. ఈ క్రాక్స్ రావటానికి ప్రధాన కారణము ఏంటి అంటే ప్లాస్టింగ్ మాలు సరిగ్గా కలుపుకోవడమే అటండి. ప్లాస్టింగ్ మాలు రెండు విధంగా కలుపుకుంటారట. లోపల చేసేటప్పుడు ఒక విధంగాను, బయట చేసేటప్పుడు ఒక విధంగా కలుపుకుంటారు అని చెప్తున్నారు. ఎక్కువ ఇసుక అయినా కూడా ఇలాగే అవుతుందని అంటారు. బయటకైతే ఒక గమేళం సిమెంట్ అయితే 4 గమేళాల ఇసుక వాడాలి. లోపలైతే ఒక్క గమేళం సిమెంట్ అయితే 6 గమేళాల ఇసుక వాడాలి అని చెప్తున్నారనమాట. ఇసుక బ్యాగ్స్ ఎప్పటికప్పుడు కొత్తవి అయి ఉండాలి. పాత సిమెంట్తో చేస్తే అందులో పవర్ ఉండదు అని చెప్తున్నారండి. మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ చూసుకొని వాడుకోవాలి అని కూడా చెప్తున్నారు. ఇటుకతో కట్టిన గోడలకైతే ఒక వారం రోజులైనా గోడల్ని తడిపి ఉంచాక తర్వాతే ప్లాస్టరింగ్ చేయాలని చెప్తున్నారండి. ముందుగా వీళ్ళు గోడలకి కానీ భవనం పైన కానీ దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా పేస్టరింగ్ చేసేటప్పుడు నీళ్లతో కడిగేశారండి. గోడని కానీ ఈ భవనాన్ని అంతా మొత్తం కడిగారు. దాని తర్వాత మనకి కనిపిస్తుంది కదా స్మార్ట్ కేర్ క్రాక్ సీల్ అని, ఈ డబ్బాలో ఉండే లిక్విడ్ అంతా ఆ పగుళ్ళకి ఎంత రాశారండి చూడండి. ఇదిగోండి, ఇలా పగుళ్ళని అంతా నింపి పెట్టేశారు. ఈ పగుళ్ళలో నింపిన లిక్విడ్ గంట వరకు ఆరనిచ్చాక ఇప్పుడు స్మార్ట్ కేర్ డ్యాంప్ ప్రూఫ్ లిక్విడ్ని తీసుకున్నారండి. ఇది ఏషియన్ పెయింట్స్ అన్నమాట. దీని వర్త్ వచ్చేసి 8020 రూపీస్. ఇది ఒక సింగిల్ కోటు వేశారనమాట. ఈ కోటు మనకి డబల్ టైమ్స్ వేస్తారనమాట. ఇది ఏంటంటే మనకి 4 సంవత్సరాలు 5 సంవత్సరాల వరకు ఎండాకాలం నుంచి కాపాడుతుంది, చల్లగా ఉంటుంది. మళ్ళీ వర్షం నీరు కూడా కిందకి దిగదు అని చెప్పారు. ఇలా పగుళ్ళు రావడానికి కొన్ని కారణాలు చెప్పారండి. ఏంటంటే మాల్లో తడి ఆరిపోయినా కూడా మిక్సింగ్ అంటే సిమెంటు కాంక్రీటు సరిగ్గా కలపకపోవడము, సరైన నిష్పత్తిలో నీరు సిమెంటు కలపకపోవడము అలాంటివి. ఇంకోటి ఇటుకలతో గోడలు కడతారు కదా, ఒక వారం రోజులన్నా ఇటుక గోడల్ని తడిపి ఉంచి అయిన తర్వాతే ప్లాస్టరింగ్ చేయాలని చెప్పారు. లేదు అంటే ఇలాగే గోడల మీద క్రాక్ వచ్చే అవకాశం కూడా ఉంది అని చెప్తున్నారండి. మళ్ళీ సెంటరింగ్ గ్యాప్లో ఉండే కాంక్రీట్లో ఉండే సిమెంట్ కూడా పోయి క్రాక్స్ వచ్చే అవకాశం ఉంది అని కూడా చెప్పారు. దీన్ని నివారించాలి అంటే ప్రతి గోడకి అంటే పిల్లర్ల పక్కన కానీ బీమ్ పక్కన కానీ మ్యాష్ వాడాలి అని చెప్పారండి. దానివల్ల కూడా క్రాక్ని నివారించవచ్చు అని కూడా చెప్పారు.
రెండోది సరైన నీరు నిష్పత్తిని పాటించాలండి. అంటే నీరు ఎంత కలపాలి సిమెంట్లో అనేది కూడా పాటించాలట. మూడోది నాణ్యమైన ఇసుకను కంకరను వాడాలట. నాలుగోది సరైన కంప్రెషన్ని చేయాలి. ఐదోది వచ్చి సరైన క్యూరింగ్ చేయడం ద్వారా కూడా ఈ పగుళ్ళని నివారించవచ్చు అంటున్నారు. ఇంకా బీమ్స్లో కత్తర్లు ఉండకూడదు. స్లాబ్ అంతా లెవెల్గా ఉండాలి. స్లాబ్కి టేప్ను యూజ్ చేయాలి. అంటే జాయింట్స్ దగ్గర టేప్ని యూజ్ చేయాలి. ఇలా చేయడం వల్ల మనకి లీకేజ్ కూడా తక్కువగా ఉంటుంది. స్టెప్స్ దగ్గర కూడా టేపును ఉపయోగించి గ్యాప్ లేకుండా ఉండేటట్టు చూసుకోవాలి. బీమ్ చివర కూడా ఖాళీ లేకుండా క్యూరింగ్ అయితే మంచిగా చేయాలి. చేయడం వల్ల కూడా వాటర్ లీకేజ్ అయితే ఉండదు అని చెప్తున్నారు. క్రాక్ను రాకుండా ఉండాలి అంటే అసలు స్లాబ్ను మార్నింగ్ టైంలో అన్నా లేదా ఈవినింగ్ నైట్ అన్నా వేసుకోవాలి. లేదా శీతాకాలంలో అయితే వెదర్ చల్లగా ఉండడం వల్ల క్రాక్స్ తక్కువ రావడానికి అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు.
मेश नहीं डालते क्या आप लोग?
हाँ, मेस वो प्लास्टिक में डलता है, वो प्लास्टिक में।
मेश प्लास्टिक में, प्लास्टर
हाँ, वो जाली जाली का रहता है ना, वो प्लास्टिक में रहता है वो।
जाली का रहता है उसमें डाल।
हाँ हाँ, चिकन मेस बोलते हैं उसको।
अच्छा, किधर किधर डालते वो?
ज्वाइंट को, जैसे कि ज्वाइंट रहता है ना, ये सिलाफ है, इधर बीम है, ये ईंट का दीवार है, ये बीच में डालते हैं।
हाँ, जॉइंट्स के पास। हाँ, अच्छा।
हाँ।
పునాదులకి మరియు బీమ్స్కి అయితే కనీసము వారం నుంచి 15 రోజుల వరకు అయినా అయిన తర్వాతే స్లాబ్ చేయాలని, మళ్ళీ స్లాబ్కి కనీసం 10 నుంచి 15 రోజుల్లో అయితే నీరు నిల్వ చేయాలి. కోలంకైతే 10 నుంచి 12 రోజులన్నా తర్వాతే ఇది చేయాలి అని చెప్పారు. చూసారు కదండి, ఒక కోట్ అయితే అయిపోయింది. అది కూడా ఒక కోటు కూడా 1.5 hour 2 hours ఆరాక సెకండ్ కోటుని స్టార్ట్ చేస్తున్నారు. సెకండ్ కోట్ని కూడా స్టార్ట్ చేసి సగం అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇలా దీని సహాయంతో సెకండ్ కోట్ని కూడా వేసేసారు. కోట్ కూడా చూస్తున్నారు కదండి, సెకండ్ కోట్ కూడా వేస్తున్నారు. ఇలాగా సెకండ్ కోటు పూర్తి అయిపోయిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. దీనికి ఖర్చు 17,000 అలా అవుతుందండి. ఇలా పగుళ్ళని సీలింగ్ చేసిన తర్వాత 5 to 6 years వరకు మనకి ఏ ప్రాబ్లం రాదు అని చెప్తున్నారు.
సార్, బీట్లు రాకుండా మనం ఎలా ఏం చేయాలి, దాని గురించి మీ మాటల్లో చెప్పండి.
హలో, క్రాక్స్ రాకుండా ఎలా ఏం చేయాలి అంతే కదా. క్రాక్స్ రాకుండా చేయాలంటే మొత్తం టోటల్గా సిప్పింగ్ కొట్టాలి. పైన సిప్పింగ్ కొట్టి బాగా నీట్గా మొత్తం క్రాక్ ఉన్న కాడ మనం మాలు కూడా ఇసుక కానీ మంచిది, శాండ్ మంచిది కావాలి. దాంట్లో శాండ్లో కూడా మట్టి ఉంటుంది, ఆ మట్టి ఉన్న శాండ్ వాడకూడదు. కొట్టేసి నీట్గా అంతా కలాయిపోయాలి. దానిపైన నీట్గా మాలు కలిపి వేసుకోవాలి, ఫ్లోరింగ్ లాక్కోవాలి నీట్గా. తడుపు.
కదండి ఇంటి పగుళ్ళు ప్రాబ్లము. మరి అలాంటివి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది నేను మధ్య మధ్యలో మా ఇంటికి రిపేర్ చేయిస్తూ నేను అడిగాను వాళ్ళని, చూసి మీకు చెప్తున్నాను. మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.